కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ డివిజన్ ప్రాంతంలోని పలు కాలనీల్లో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారెంటీ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా సుభాష్ నగర్ డివిజన్లోని అభయహస్తం గ్యారెంటీ దరఖాస్తుల స్వీకరణ కేంద్రాలను పరిశీలించిన కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సంగం వీరేష్ గుప్తా. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన పది రోజులలో ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీ పథకాలను ప్రజలకి ఖచ్చితంగా ఇస్తామని తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ప్రజల సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారాల కోసం అడుగులేస్తున్నారని అన్నారు. శివ
గ్యారంటీలని రెండు రోజుల్లోనే ప్రారంభించడం జరిగింది. వారు అప్పుడే జరిగింది చెప్పడం జరిగింది, వంద రోజుల్లో అన్ని గ్యారంటీలు ప్రారంభిస్తామని. మీకు మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. మా నినాదమే మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి. అదే ఇచ్చిన మాట ప్రకారం కొన్ని రోజుల్లోనే మార్పు కనిపిస్తుంది. మీరు గత చరిత్ర తీసుకుంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి ప్రాధాన్యత వారు కూసునే సింహాసనం, వారు కూసునే రాజమహల్, వారు ఎమ్మెల్యేలకు ఇల్లు, వారికి సెక్రటేరియట్, ఇలాంటి వాటి మీద ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన రెండో రోజే ప్రజా సమస్యల మీద, ప్రజలకున్న బాధల మీద, రాష్ట్ర స్థితిగతుల మీద, రాష్ట్ర పరిస్థితుల మీద, వీటి మీద ఎంక్వైరీ చేయడం, వాటి మీద కూలంకుషంగా పరిశీలించడం, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఎలా గట్టెక్కించాలో ఆలోచించడం, అలాగే ఇబ్బందుల్లో ఉన్న పేదలందరికీ పథకాలు ఎలా అందించాలో, ఇలా వీళ్ళు రేవంత్ రెడ్డి గారి పాలన ఇలా సాగుతుంది. ప్రజా పాలన మొదలైంది. అందరి దగ్గర అప్లికేషన్లు తీసుకునే కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఇది నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఇలాంటి రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా, వారి గురించి ఆలోచించకుండా కేవలం ప్రజలు, ప్రజల సంక్షేమం గురించి మాత్రమే ఆలోచిస్తూ ఈరోజు మీరు చూసుకుంటే ప్రగతి భవన్ ముందు ఉన్న కంచెలు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు ఇక్కడ నుండి ఫామ్ హౌస్ కానివ్వండి, ఇంకెక్కడికైనా వెళ్తే కానివ్వండి, గంటల తరబడి కొన్ని లక్షల మంది హైదరాబాద్ రోడ్ల మీద ఆగిపోయేవాళ్ళు. గంటల తరబడి ముఖ్యమంత్రి వస్తున్నాడంటే అరగంట ముందు నుండి ఆపి మళ్ళీ అరగంట తర్వాత వరకు గంటలు గంటలు ఆపేవారు. కొన్ని లక్షల మంది ఇబ్బంది పడేవారు. వారందరూ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రజలతోనే నా ప్రయాణం, ప్రజలను ఆపొద్దు, నా కాన్వాయ్ వస్తున్నా సరే ప్రజలను ఆపొద్దని మన ముఖ్యమంత్రి గారు చెప్పడం బహుశా దేశ చరిత్రలో మొదటిసారి అయి ఉంటుంది. తన ప్రాణాలను పణంగా పెట్టి, తన సెక్యూరిటీని పణంగా పెట్టి కూడా ప్రజల సమయాన్ని వృధా చేయొద్దు. ఈ ప్రజల సమయం అనేది దేశం దేశం యొక్క జీడిపిని జీడిపిని కూడా మార్చే అవకాశం ఉంటుంది. ప్రజల
రామకృష్ణ, ఓ వినోద్, జి రామకృష్ణ, సుభాష్, రాజ్ కిరణ్, బాలాజీ, ఇమ్తియాజ్, సందీప్, నాగేందర్ తదితరులు పాల్గొన్నారు.